Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మన జీవితంలో కొన్నిసార్లు అన్నీ ఆగిపోయినట్టు, అలసిపోయినట్టు ఒక రీసెట్ బటన్ నొక్కితే బాగుండును అనిపిస్తుంది. మన ఫోన్ స్లో అయితే రీస్టార్ట్ చేస్తాం, కంప్యూటర్ హ్యాంగ్ అయితే రీబూట్ చేస్తాం. మరి మన ఆత్మీయ జీవితానికి అలాంటి ఒక reboot season ఉంటే ఎంత బాగుంటుంది కదా. అద్భుతమైన విషయం ఏంటంటే దేవుడు తన క్యాలెండర్లో సరిగ్గా అలాంటి ఒక నెలను మన కోసం కేటాయించాడు. ఆ నెలే Tishrei. ఇది బైబిల్ క్యాలెండర్లోని ఏడవ నెల. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే యూదుల పండితులు బోధించేది ఒకటి ఉంది. దేవుడు ప్రతి సంవత్సరం ఈ Tishrei నెలలోనే తన సృష్టిని నూతనపరుస్తాడు. గాడ్ రెన్యూస్ his creation అని. సృష్టిని నూతనపరచడం అంటే ఇది ప్రకృతికి సంబంధించిన విషయం మాత్రమే కాదు, మన ఆత్మీయ జీవితాలకు కూడా ఇది వర్తిస్తుంది. ఈ Tishrei నెల ఎందుకంత ప్రత్యేకమైనది? దీనికి బలమైన నెల అని ఇంకో పేరు ఎందుకు వచ్చింది? అన్నిటికంటే ముఖ్యంగా ఈ నెలలో దేవుడు మన జీవితాలను ఎలా నూతనపరచాలని కోరుకుంటున్నాడో ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా చూద్దాం. మొదటిగా బైబిల్లో ఏడు అనే సంఖ్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఏడవ రోజు విశ్రాంతి దినం, సబ్బాతు. ఏడు అనేది పరిపూర్ణతకు, పవిత్రతకు, దైవిక సంపూర్ణతకు గుర్తు. అందుకే యూదుల జ్ఞానులు ఇలా అంటారు, All sevens are dear in the heavens, among the months the seventh Tishrei is the most excellent. ఏడవవన్నీ పరలోకంలో ప్రియమైనవి. నెలలలో ఏడవదైన Tishrei అత్యంత శ్రేష్టమైనది. ఈ ఒక్క నెలలోనే మిగతా అన్ని నెలల కన్నా ఎక్కువ పండుగలు, ఎక్కువ దేవుని ఆజ్ఞలు ఉన్నాయి. Rosh Hashanah, Yom Kippur, Sukkot వంటి అతి ముఖ్యమైన పండుగలన్నీ ఈ నెలలోనే వస్తాయి. ఇది దేవుడు తన ప్రజలతో సన్నిహితంగా గడపడానికి కేటాయించిన ఒక ప్రత్యేకమైన అపాయింట్మెంట్ సమయం. ఈ Tishrei నెలకు పాత నిబంధనలో Ethanim అనే ఇంకొక పేరు కూడా ఉంది. Ethanim అంటే బలమైనది లేదా స్థిరమైనది, స్ట్రాంగ్ అండ్ ఎండ్యూరింగ్ అని అర్థం. ఈ నెలలోని పండుగలన్నీ దేని గురించి? దేవుని దయ కోసం ప్రార్థించడం, ఆయన కోసం ఎదురు చూడడం, ఆయన మీద పూర్తిగా ఆధారపడడం. యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. చూశారా ఎంత అద్భుతమైన కనెక్షన్ ఉందో? బలమైన నెల అని పిలువబడే ఈ తిష్రీలో దేవుని కోసం ఎదురు చూడడం అనే క్రియ ద్వారా మనం నూతన బలాన్ని పొందుకుంటాం. సరే, ఇదంతా వినడానికి బాగుంది, కానీ ఇది నిజమే అనడానికి రుజువేంటి అని మీలో ఎవరైనా అనుకుంటున్నారా? దేవుడు ఈ నెలను ఎంత ప్రత్యేకంగా చూస్తున్నాడో చెప్పడానికి ఆయన చరిత్రలో ఈ నెలలోనే కొన్ని అతి ముఖ్యమైన యుగాలను మార్చేసిన సంఘటనలను జరిపించాడు. ఇప్పుడు వాటిలో కొన్నిటిని చూద్దాం. Tishrei మొదటి తేదీన ఆదాము అవ్వల సృష్టి. మానవజాతి చరిత్ర ఈ రోజునే మొదలైంది. దేవుడు తన స్వరూపంలో మనిషిని సృష్టించిన రోజు. అదే సమయంలో మానవుడు పాపంలో పడి దేవునికి దూరమైన రోజు కూడా ఇదే. సృష్టికి నూతనత్వం ఎంత అవసరమో మొదటి రోజే రుజువైంది. ఇస్సాకు బలియాగం. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును మోరియా పర్వతం మీద బలి ఇవ్వడానికి సిద్ధపడిన రోజు. దేవుడు ఇస్సాకుకు బదులుగా ఒక పొట్టేలును సిద్ధపరిచి తన ప్రజలను విమోచించడానికి తానే ఒక మార్గాన్ని ఏర్పాటు చేస్తానని సూచించిన రోజు. గమనించారా? ఈ మొదటి రోజే సృష్టి పతనం, విమోచన, వాగ్దానం ఈ మూడు సూత్రాలు మనకు కనిపిస్తున్నాయి. Tishrei ఎనిమిదవ తేదీ సొలొమోను దేవాలయ ప్రతిష్ఠ.
సొలొమోను కట్టించిన మొదటి దేవాలయం యొక్క పద్నాలుగు రోజుల ప్రతిష్టాపన కార్యక్రమం ఈ రోజునే మొదలైంది. దేవుని మహిమ ఆ ఆలయాన్ని నింపిన రోజు Tishrei పదవ తేదీ. ఈ రోజు చాలా ప్రాముఖ్యమైనది. ఈ రోజు రెండు ముఖ్యమైన సంఘటనలు జరిగాయని మనం బైబిల్లోనూ చరిత్రలోనూ చూడొచ్చు. మొదటిది మోషేకి సంబంధించింది. మీకు గుర్తుందా? మోషే సీనాయి కొండ మీదకి వెళ్లి దేవుని నుండి పది ఆజ్ఞల పలకలను తీసుకుని కిందికి వస్తాడు. కానీ కిందకు వచ్చి చూస్తే ఇశ్రాయేలు ప్రజలు బంగారు దూడను చేసుకుని పూజిస్తూ ఉంటారు. అది చూసి మోషేకి చాలా కోపం వచ్చి ఆ పలకలను పగలగొడతాడు. ఆ తర్వాత మళ్లీ దేవుని దగ్గరకు వెళ్లి ప్రజల కోసం ప్రార్థించి క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు దేవుడు వాళ్ళని క్షమించి మోషేను మళ్లీ కొండ మీదకు రమ్మని చెప్పి రెండవసారి పది ఆజ్ఞల పలకలను ఇస్తాడు. అలా మోషే రెండవసారి ఇచ్చిన పలకలతో దేవుని క్షమాపణ అనే సందేశంతో కొండ దిగి వచ్చిన రోజే ఈ Tishrei పది. ఇది దేవుని క్షమాపణకు కరుణకు గుర్తు. సరిగ్గా ఇదే రోజు అంటే Tishrei పదిన యూదులు Yom Kippur అనే అతి పవిత్రమైన దినాన్ని పాటిస్తారు. Yom Kippur అంటే ప్రాయశ్చిత్త దినం, డే ఆఫ్ అటాన్మెంట్. ఆ రోజున వాళ్ళు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో వాళ్ళ పాపాలను ఒప్పుకొని క్షమాపణ కోసం వేడుకుంటారు. ఇశ్రాయేలీలకు సంవత్సరంలో ఇదే అత్యంత పవిత్రమైన రోజు. మోషే క్షమాపణతో తిరిగి వచ్చిన రోజే ప్రజలు కూడా ప్రాయశ్చిత్తపడడం అనేది ఎంత అద్భుతమైన సమన్వయమో చూడండి. Tishrei పదిహేను, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలు Sukkot పండుగ, అంటే పర్ణశాలల పండుగ. ఇప్పుడు Tishrei పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు జరిగే పండుగ గురించి మాట్లాడుకుందాం. ఇది చాలా సంతోషకరమైన పండుగ. దీని పేరు Sukkot లేదా పర్ణశాలల పండుగ, ఫీస్ట్ ఆఫ్ టాబర్నాకిల్స్. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చాక నలభై సంవత్సరాల అరణ్యంలో ప్రయాణం చేశారు కదా. అప్పుడు వాళ్ళు ఇళ్లల్లో నివసించలేదు, చిన్న చిన్న గుడారాలు, పర్ణశాలలు వేసుకుని జీవించారు. ఆ రోజులను గుర్తు చేసుకుంటూ దేవుడు వాళ్ళని ఎలా కాపాడాడో జ్ఞాపకం చేసుకోవడానికి వాళ్ళు ఏడు రోజుల పాటు వాళ్ళ ఇళ్ల బయట ఆకులతో కొమ్మలతో చిన్న చిన్న గుడిసెలు, పర్ణశాలలు వేసుకుని వాటిలోనే భోజనం చేస్తారు, నిద్రపోతారు. మంచి మంచి ఇళ్లను వదిలిపెట్టి బయట ఒక చిన్న గుడిసెలో ఉండటం అది మనకు వినయాన్ని నేర్పిస్తుంది. ప్రతి అవసరానికి మనం దేవుని మీద ఎంత ఆధారపడి ఉన్నామో గుర్తు చేస్తుంది. ఇది చాలా ఆనందంగా జరుపుకునే పండుగ. అందుకే దీన్ని మన సంతోషకాలము అని కూడా పిలుస్తారు. ఇక్కడే మరో అద్భుతమైన విషయం దాగి ఉంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చదువుతాం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని. ఇక్కడ నివసించెను అనే మాటకు గ్రీకు భాషలో వాడిన పదం టాబర్నాకిల్, అంటే గుడారము వేసెను అని అర్థం. చాలా మంది బైబిల్ పరిశోధకులు ఏమంటారంటే, వాక్యమైన యేసుక్రీస్తు మన మధ్య శరీరధారిగా గుడారం వేసెను అంటే ఆయన జన్మించింది సరిగ్గా ఈ పర్ణశాలల పండుగ మొదటి రోజైన Tishrei పదిహేను అని నమ్ముతారు. క్రైస్తవులంతా డిసెంబర్ ఇరవై ఐదున జరుపుకునే యేసుక్రీస్తు జన్మదినం వాస్తవానికి ఈ పర్ణశాలల పండుగ సమయంలోనే జరిగి ఉండొచ్చు అనేది వాళ్ళ వాదన. ఇది చాలా లోతైన విషయం కదా. అలాగే యేసు ప్రభు తన ముప్పైవ ఏట పరిచర్య ప్రారంభించడానికి సిద్ధపడింది కూడా ఈ Tishrei పదిహేను నుండి పదహారు తేదీల్లోనే అని వాళ్ళు చెప్తారు. హగ్గయి ప్రవచనం. బబులోను చెర నుండి తిరిగి వచ్చిన తర్వాత రెండవ దేవాలయాన్ని కట్టడానికి నిరాశలో ఉన్న ప్రజలను ప్రవక్త అయిన హగ్గయి ఈ నెల ఇరవై ఒకటిన ప్రోత్సహించాడు. ధైర్యం తెచ్చుకుని పనిచేయండి, నేను మీకు తోడుగా ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేసిన రోజు. ప్రజలు తమ ఇళ్లకు తిరిగి వెళ్లడం. సొలొమోను దేవాలయ ప్రతిష్ఠ ముగిశాక ప్రజలందరూ ఆనందంతో నిండిన హృదయాలతో తమ ఇళ్లకు తిరిగి వెళ్లిన రోజు ఈ నెల ఇరవై రెండవ తేదీన. చూశారా? సృష్టి, పతనం, విమోచన, క్షమాపణ, దేవుని సన్నిధి, పునర్నిర్మాణం, ఆనందం, మానవ ఆత్మీయ ప్రయాణంలోని ప్రతి దశ ఈ ఒక్క నెలతోనే ముడిపడి ఉంది. ఇప్పుడు Tishrei నెలలో ఇంకొన్ని ముఖ్యమైన సంఘటనల వైపు వెళ్దాం. అన్ని పండుగలే కాదు, కొన్ని చారిత్రక సంఘటనలు కూడా ఈ నెలలోనే జరిగాయి. ఉదాహరణకి Tishrei నాలుగవ తేదీన పదహారు వందల ఎనభై మూడులో ఫ్రాన్స్ రాజు లూయిస్ ఫోర్టీన్ అమెరికాలోని ఫ్రెంచ్ ప్రాంతాల నుండి యూదులందరినీ బహిష్కరించాడు. అలాగే Tishrei ఎనిమిదవ తేదీన సుమారు క్రీస్తుపూర్వం ఎనిమిది వందల ఇరవై రెండులో సొలొమోను కట్టిన దేవుని ఆలయాన్ని పద్నాలుగు రోజుల పాటు ప్రతిష్ఠించే కార్యక్రమం మొదలైంది. ఇది గొప్ప పండుగలా జరిగింది. ఈ నెలలోని కొన్ని విచారమైన సంఘటనలు కూడా జరిగాయి. ఉదాహరణకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో Tishrei పదహారవ తేదీన జర్మనీలోని క్రెమ్స్ అనే పట్టణంలో ప్లేగు వ్యాధి వ్యాప్తి చెందిందనే నెపంతో అక్కడ యూదుల జనాభాను ఊచకోత కోశారు. ఇలాంటి బాధాకరమైన జ్ఞాపకాలు కూడా ఈ నెలతో ముడిపడి ఉన్నాయి. చూశారుగా, ఒక్క Tishrei నెలలో ఎన్ని విషయాలున్నాయో. ఒక కొత్త సంవత్సరం ప్రారంభం, Rosh Hashanah, పాప క్షమాపణ పశ్చాత్తాపం, Yom Kippur, దేవునితో కలిసి సంతోషంగా నివసించడం, Sukkot. యూదులు వారి జీవితానికి ఇది కొత్త ఆరంభంగా భావిస్తారు. యూదుల జ్ఞానులు Tishrei నెలను సంవత్సరానికి తలలాంటిది అంటారు. ఇది చాలా లోతైన పోలిక. మన శరీరంలోని తల భాగం ఎంత ముఖ్యమైందో ఆలోచించండి. మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మన శరీరానికి వెళ్లే ఆదేశాలు అన్నీ తల నుండే పుడతాయి కదా. తల ఆరోగ్యంగా ఉంటే శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఈ Tishrei నెలలో మనం మన ఆత్మీయ జీవితాన్ని ఎలా సెట్ చేసుకుంటామో రాబోయే సంవత్సరమంతా అలానే ఉంటుంది. ఈ నెల ఒక రిజర్వాయర్ లాంటిది. రాబోయే పదకొండు నెలలకు కావలసిన ఆత్మీయ బలాన్ని, స్ఫూర్తిని, జ్ఞానాన్ని మనం ఈ ఒక్క నెలలోనే నింపుకుంటాం అంటారు. అందుకే దీన్ని ఒక పునాది లాంటిది అంటారు. మనం ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు పునాది దగ్గర ఎంతమాత్రం అజాగ్రత్తగా ఉండం కదా. అలాగే మన ఆత్మీయ సంవత్సరానికి పునాది వేసే ఈ సమయంలో మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకూడదని యూదులు బలంగా నమ్ముతారు. Jesus coming soon, so be prepared.